విలియం బ్రెన్హామ్ గారిని వెంబడించే వారు విలియం బ్రెన్హామైట్స్ అవ్వచ్చు, కానీ క్రిస్టియన్స్ కాదు. వారిని క్రైస్తవ దృక్పథంలో అంగీకరించటానికి వీలు లేదు. మనం అందరితో ఏకీభవించాల్సిన అవసరం లేదు. మనం వారితో మాట్లాడచ్చు, కలవచ్చు, షేక్ హ్యాండ్ తీసుకోవచ్చు, కానీ బోధ విషయంలో అంగీకారము ఎంత మాత్రమూ లేదు. చాలా స్పష్టంగా ఈ ప్రాంతంలో జరుగుతూ ఉన్నటువంటి అటువంటి కళంకమైన, దేవునికి భిన్నమైన 66 పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథానికి వ్యతిరేకమైన బోధలను మీరు తిరస్కరించమని మిమ్మల్ని పిలుపునిస్తున్నాను. అవి దేవుని వాక్యములో నిలబడే బోధలు కావు. విలియం బ్రెన్హామ్ గారు పరిశుద్ధాత్ముడు కాదు. విలియం బ్రెన్హామ్ గారు యేసుక్రీస్తు కాదు. ఆయన అలా చెప్పుకొని ఉంటే ఆయన అబద్ధికుడే తప్ప ఆయన ఇంకేది కాదు. అంత మాత్రమే కాదు, ఇలాంటి బ్రెన్హామ్ గారు ఇప్పుడు మాత్రమే పుట్టినవారు కాదు. అప్పుడెప్పుడో 6వ శతాబ్దం నుంచి వచ్చారు. యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణ పునరుత్థాన తరువాత 6వ శతాబ్దంలో ముహమ్మద్ గారు వచ్చారు అన్నటువంటిది చరిత్ర చెబుతోంది. మొహమ్మద్ గారి యొక్క మరణము తరువాత 200 సంవత్సరాల వరకు ఏ పుస్తకము లేదు, ఖురాన్తో సహా. ఆ తర్వాత వచ్చినటువంటి పుస్తకాలలో ఆయన చెప్పుకుంటున్నట్లుగా రాసినటువంటి అనేక వ్యాఖ్యానాలు ఎలా ఉన్నాయంటే, మొహమ్మద్ గారి గురించి బైబిల్ చెబుతోందని, బైబిల్లో మొహమ్మద్ గారి యొక్క ప్రవచనం ఉందని, ఆయనే పరిశుద్ధాత్ముడని, పారాక్లిటోస్ అని కొంతమంది ఇస్లామీ సహోదరులు పొరపాటు పడుతున్నారు.